మహాలక్ష్మిలాగా రెడీ అయిన బాగీని అమర్ అక్కడికి తీసుకురాగానే బాగీ ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని కండ్ల నిండా చూసుకుంటాడు రామ్మూర్తి. ఎలా ఉన్నా నాన్న అని అడుగుతుండగా కుందనపి బొమ్మల మహాలక్ష్మిలా ఉన్నావురా తల్లి, మా అమ్మలా ఉన్నావు, మీ అక్కలా ఉన్నావు, అరుంధతిలా ఉన్నావు అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. మళ్ళీ ఇలా అంటుంటాడు, ఈ ముచ్చట్లన్నీ ఆరుకి చెయ్యాలి అనుకున్నానమ్మా, కానీ నా కోరిక నెరవేరలేదు, నాకు ఆ అదృష్టం లేదు, ఆ సంతోషాన్ని ఇప్పుడు ఇలా తీర్చుకుంటున్నాను, నీలో అరుంధతిని చూసుకుంటున్నానమ్మా అని రామ్మూర్తి బాగిని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అమర్, మావయ్య గారు మీరిప్పుడు ఏడవకూడదు, మీ సంతోషం కోసమే కదా ఊర్లో ఇంత గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేసింది అని అమర్ రామ్మూర్తిని అంటుండగా, అవును బాబు ఇది సంతోషమే అని అంటూ రామ్మూర్తి మాట్లాడుతుండగా, మీరు కూడా రెస్ట్ తీసుకోవాలి మామయ్య గారు ఈ ఫంక్షన్ పూర్తయ్యాక అని అంటూ ఉంటాడు. బాగి బుంగమూతి పెట్టుకుని, నేను ఆయన కూతుర్ని, నేను చెప్పాల్సిన మాటలన్నీ మీరే చెప్తే ఎలా అని అంటూ ఉండగా రాథోడ్ కొడుకైనా అల్లుడైనా మాసారే కదా మిస్సమ్మ అని అనడంతో, అవును నాకు ఆయన అల్లుడు కాడు కొడుకే అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. అవును బాబు, నిన్న పక్కూరికెళ్ళి రుచికరమైన స్వీట్లు తీసుకొచ్చాను, ఈరోజు అన్నంలో పెట్టాలి అని అంటూ ఉండగా, నాకు తెలుసు మామయ్య గారు మీరు అలసిపోయారనే ఫంక్షన్ తర్వాత మీరు రెస్ట్ తీసుకోవాలని చెప్తున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. ఆ ఎమోషనల్ డ్రామాని చూడలేకపోయిన మనోహరి, ఛీ ఇదంతా నేను చూడలేకపోతున్నా అని అంటూ ఉండగా, నీకు అమ్మా నాన్నలుండి నువ్వు సీమంతం జరిపించుకుంటూ ఉంటే నువ్వు కూడా అలాగే ఫీల్ అయ్యేదానివి అని చెంబ వెటకారంగా అంటూ ఉండగా, నేను మరీ అంత ఎమోషనల్ ఫుల్ని కాదు, నాకు ఎక్కడ ఎలా ఉండాలో ఏ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలో బాగా తెలుసు అంటూ ఉండగా, అవునవును నీకు అసలు ఎమోషన్సే లేవు కదా అని వెటకారంగా అంటుంది చెంబ. కోపంగా చూస్తుంది మనోహరి. ఆరు గుప్తా గారు కూడా లోపలికి వస్తారు. పదబాలిక ఇక్కడే ఉన్నావేంటి, నీ చెల్లికి జరిగే వేడుకని చూద్దు పద అని దగ్గరికి తీసుకెళ్తాడు ఆరుని గుప్తా గారు. ఇక అక్కడున్న ఆడవాళ్ళు, రామూర్తి గారు ఇక ఫంక్షన్ స్టార్ట్ చేయండి అనడంతో అంతా వెతుకుతూ ఉంటాడు రామ్మూర్తి. ఇక అందులో ఒక ముత్తైదువును పిలిచి మీ బిడ్డకి తొలి ఆశీర్వాదం ఇప్పించండి అనడంతో అంతా వెతుకుతూ ఉంటాడు. అప్పుడు మంగళ తన శారీని పూలదండల్ని సెట్ చేసుకొని, నేను ఇక్కడే ఉండానండి, నేనే కదా బాగీని తొలిగా ఆశీర్వదించేది అంటుండగా, హే నువ్వాగే అని దాన్ని కసురుతూ వెనకాల నుండా ఆరు వైపు చూస్తూ ఉంటాడు. ఇక మంగళ మనోహరిని బాంబు ఎక్కడ పెట్టావు అని అంటూ ఉండగా నోర్మి అని మనోహరి అంటూ ఉంటుంది. అందులో బాంబు ఉంది కదా ఎక్కడ పెట్టావు అని అంటూ భయపడుతూ ఉండగా నేను దాన్ని నిన్ననే దూరం పడేశాను అని చెప్తూ ఉంటుంది మనోహరి. అమ్మయ్య, లేదంటే బాంబు ఇక్కడెక్కడైనా ఉందేమో అని చచ్చ భయంతో అని మంగళ అంటూ ఉంటుంది. పక్కనున్న చెంబ మనోహరి చెవిలో పాపం ఆవిడకైనా చెప్తే ప్రాణాలు దక్కించుకుంటుందేమో అని అంటూ ఉండగా దానికొక్కదానికి చెప్తే చాలు ఊరందరికీ చెప్పడానికి అని అంటూ ఉంటుంది మనోహరి. అలా కాదు పాపం తను కూడా చచ్చిపోతుంది కదా అని అంటుండగా దాని నోటి దూలకు వల్ల ఖచ్చితంగా అది చావాల్సిందే అని మనోహరి కసిగా అనేస్తుంది. ఇక రామ్మూర్తి ఆరు కోసం అంతా వెతుకుతూ మనోహరి చెంబాల వైపు చూస్తారు. వాళ్ళ వైపు అడుగులు వేస్తూ ఉండగా నిన్నే పిలుస్తాడేమో తొలి ఆశీర్వాదానికి అని చెంబా మనోహరిని అంటూ ఉండగా అంత సీన్ లేదు, నీ దగ్గరికే వస్తున్నట్టున్నాడు అని అంటూ ఉంటుంది మనోహరి. నేను వాళ్ళ దృష్టిలో పని మనిషిని మాత్రమే అని అంటూ ఉంటుంది చెంబా. ఇంకెవరి దగ్గరకు వస్తున్నట్టు అని అంటూ ఉండగా ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి మనోహరి చెంబా ఇద్దరు షాక్ అవుతారు. రామ్మూర్తి ఆరు దగ్గరికి వెళ్ళి, అమ్మా మీరు మా ఫంక్షన్కి ముఖ్యమైన అతిథి, మీరే వచ్చి నా బిడ్డకి తొలి ఆశీర్వాదం ఇవ్వండమ్మా అని అనగానే సంతోషపడుతూ ఉంటుంది ఆరు. పక్కనున్న గుప్తా కూడా వెళ్ళు బాలిక, నీ తండ్రి అడుగుతున్నాడు కదా, నీ చెల్లిని తొలిగా ఆశీర్వదించు అని అంటూ ఉంటాడు. సరే అని అడుగులు వేస్తూ వస్తూ ఉంటుంది ఆరు. ఎవరు తను అని అందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. నిన్న వచ్చి పిలుపులు పిలిచింది ఈ అమ్మాయే కదా అని అక్కడున్న వాళ్ళు అనుకుంటూ ఉండగా అవును అని ఒకరు అంటుంటే మరొకరు తనే కదా రామ్మూర్తి పెద్దమ్మాయి లాంటి దాన్నని చెప్పింది అని మరొకరు అంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న మనోహరి షాక్ అయి చెంబా వైపు చూడగా తన మంత్రశక్తితో ఒక్క నిమిషంలో పసిగట్టి అవును తనే అరుంధతి అని అనడంతో నడుచుకుంటూ వస్తున్న అరుంధతిని చూసి భయపడుతుంది మనోహరి. చెంబా కూడా భయపడుతూ ఉంటుంది. ఇక ఆవిడెవరు అన్నట్టు అమర్ ఫ్యామిలీ మొత్తం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. రామ్మూర్తి ఆరుని నువ్వు నా పెద్ద కూతురు అరుంధతిలాగా అనిపిస్తున్నావమ్మా, అందుకే నిన్ను తొలిగా నా బిడ్డని ఆశీర్వదించమని చెప్పాను అని అంటూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చి బాగీ చెంపని ప్రేమగా నిమిరి బాగీ తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ అమర్ వైపు చూస్తూ, ఏవండి ఫంక్షన్ స్టార్ట్ చేయడానికి ముందుగా మీ భార్య మెడలో మీరు పూలదండని వేయాలి అనడంతో అమర్ అక్కడున్న పూలదండని బాగి మెడలో వేస్తాడు. దాంతో బాగి చెంపలకి గంధం రాసి బొట్టు పెట్టి గాజులు వేసి కింద కూర్చొని పసుపు రాసి అక్షంతలు వేసి మనసారా దీవిస్తుంది అరుంధతి బాగిని. మధ్య మధ్యలో చెంపని ప్రేమగా నిమురుతూ మెటికలు విరుస్తూ తన ప్రేమ అంతా బాగికి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆరుకి అమర్ని, బాగిని, ఆ నలుగురు పిల్లల్ని పరిచయం చేస్తూ ఉంటాడు రామ్మూర్తి. తన కుటుంబాన్ని తానే చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆరు. ఆ తర్వాత అక్కడి నుంచి దూరంగా వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత అమ్మ సుభద్ర వచ్చి ఫంక్షన్ కొనసాగించు అనడంతో ఒక్కొక్కరుగా వచ్చి బాగీకి బహుమతులు ఇస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో యమధర్మరాజు గుప్తా అని గట్టిగా అరవడంతో ప్రభు అంటూ పక్కకి వెళ్తాడు గుప్తా. ఏం చేశావు? ఎందుకు ఆ బాలికని నేను వద్దని చెప్పినా కూడా భూలోకానికి తీసుకెళ్ళావు? నారదునికి తెలిస్తే నా పరమేమవుతుంది, ఇంద్రునికి తెలిస్తే నా పదవేమవుతుంది అనగానే ఆ బాలిక తన సహోదరి సీమంతాన్ని చూడాలి అని పోరు పెడితే బాధ పెడితే వేడుకుంటే వచ్చాను ప్రభు అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక తొందరగా తీసుకొని పైకి వచ్చాయి, లేదంటే మనకి ప్రమాదం అని యమధర్మరాజు అనగానే అలాగే ప్రభు అంటూ ఉంటాడు గుప్తా. ఏంటి గుప్తా గారు ఇలా వచ్చేసారు అని అంటూ తనని ఇక్కడికి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది ఆరు. ప్రభులో గారు రమ్మంటున్నారు, మనం ఇక్కడికి వచ్చేసిన విషయం ప్రభువుకి తెలిసింది అని అంటుండగా అప్పుడేనా, ఇంకా చాలా తతంగం ఉంది కదా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అమర్ బాంబు నుండి బాగి పిల్లల్ని అక్కడున్న ఊరి వాళ్ళని కాపాడగలడా? ఆరు కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.